స్టార్టింగ్ ప్రాబ్లం అన్నమాట.
ବାରି ବୋଲେ ସେ ଗାଈ ମଣ କୁକୁର ମଣ ଇଷ୍ଟାମଟା ଖାଙ୍ଗାଲି ଖୁଚେ, ସେମିତି ଖାଇ ଖାଇ ପାଣି ନ ମିଳିଲା। ଏଟା ଏବେ ଗୋଟେ రెండు రోజులు ଆସେ ଫୁଲ ଏବେ ଶୁଖି ଯାଇଛି ଏବେ।
ఎండ పెరుగుతుంది కదా.
ହଁ। ଏଟା ଖଣ୍ଡ ଗୋରୁ ମଣ ଥାଇକେ ମାମୁଲି ବେଡ଼ା ନି ସମତ କରି ସେ ପାଣି ସେ ଖାଇଥିବ, ସେ ଗୋରୁ ମଣ କୁଆଡ଼େ ପକରୁଛି। చాలా మంది ଆସି ଦେଖିଲେ କିନା କଣ ପରିଷ୍କାର
మేము, మాకు మీరు నమ్మండి, మంచినీళ్ళ బాధ్యత మాది. అర్థమైందా? అయితే ఒకటి రెండు సార్లు చెప్తాం కదా.
నీళ్ళు పొలంలో. ఇలాగ వచ్చి ఈ పైపు నుండి ఇలాగ వెళ్ళిపోతుంది, అంతేనా? ఆ పైపు నుంచి అలా, ఆ ట్యాంక్ నుంచి అలా ఊర్లో, ఆ ట్యాంక్ కూడా మనం అలా సెట్ చేసాం సార్.
మీరే?
మనం వెళ్తే అలాగా ఊరు వాళ్ళు ఎలా చేసుకున్నాం.
ఏం పేరు నీ పేరు? మహేందర్. ఇక్కడ కొలాయి దగ్గర. ଏ ଖୋଲାଇ ଆଇମା ମତେ ଜିଲ୍ଲା ବର୍ଷେ ଏ ଖୋଲାଇ ଦେଲା, ତମେ ନାଇଁ ଲେଖା ନାଇଁ। କୌଣସି ଇନକମ୍ ନାଇଁ। ଟାଇମ୍ ଆସେ, ତକନ ମୋକେ ତାଗୁଲ ଆସେ।
బ్రదరు.
అది తంబు వేయలేదు, ఇది పాస్వర్డ్.
వీడియో ఒక్కటి.
କହିଲା ଯେ ଆସି ରୋଡ ମାଗି କରି, ସେଖା କୋନ କୋନ ଗାଏ ମାନେ ଲାଖ ସାଲ, 2 ଲାଖ ସାଲ ଟଙ୍କା ଦେଇ ଦେଇ କରି, ଗେନି ଗେନି ଓଟ ପକାଇଲା। ଆମର ଡୁମରିଗୁଡ଼ାର ଲୋକ ରୂପାଇ ଦେ ନାଇଁ ଗାନି, ନାଇଁ, ରୂପାଇ ଦେ ନାଇଁ ଗାନି, ଆମେ ଯାଇ ଓଟ ପକାଇଲୁ। ଆର୍ ଏବେ ପକାଇବାକେ ତୁଇ ଜିତଲୁ ଯେ ଫେର ଜାଲ ପଇସା ମାଇଲୁସ୍ କି ଆର୍ ବାବୁ। ସେନ୍ତା ବୋଲେ, ଆବା ଗୋଟକି ଗୋର ଡୋଙ୍ଗରେ ରଲା ଗାଁଏ ଖାଇକି, ଡୋଙ୍ଗରେ ଗୋର ରଲା ତେଟା, ଗୋଟେ ଗୋର ଲୋକେ ରୋଡ ଦେଲାଇ, ଡୁମରିଗୁଡ଼ାର ଲୋକ ଖାଇ ନଷ୍ଟାମ କଲା ଲୋକ।
ରୋଡ, ତୁମର ଡୁମରିଗୁଡ଼ାକ ରୋଡ, నడిమివలసకు మంచినీళ్ళు।
ରୋଡ।
ଏଟା ଜେଡପିଟିସିର బాధ్యత।
ଏଡ଼କି ଲେଖା ଟଙ୍କା ସମ୍ପାଦିଚଲାଇ ଯେ ମଞ୍ଜାଗୁଡ଼ାର ଲୋକ ଆର୍ ଗୋର ବାନ୍ଧିତଲାଇ। ହେଁ? ଗଭର୍ନମେଣ୍ଟ ଇନ୍ତା କନ୍ତା ଦେବା ଟଙ୍କା କି ଆର୍ ମିଶା ଏବେ ବାନ୍ଧିତଲାଇ କି ଆର୍। ଆମ ମିଶା ବାନ୍ଧି ବୋଲି କେତକି ବାଦ ଆଇଟଲୁ। ସେନ୍ତା ବୋଲେ ଲୋକ ବା ରୋଡ ନହେଲେ ଆମ କେମତ ଗୋର ବାନ୍ଧବୁ ବାବୁ ଆଲେ କୁଆ।
ଏ ବାବୁ, ଏଦେ ଖାଇକି ବଇନା ବାରି କି ଅଣି।
ସେଟା ଦେଖ, ଖାଲି ଅଣି ବଇ ଦୁଆର ଇଟଲୁ, ପାଞ୍ଚଟା ବାଡ଼ି।
ଖାଲି ଅଣି ବଇ ତୁମୁ ସେ
ଗିଞ୍ଜା।
ଏବେ ସାଉଣ୍ଡ ଆନବୁ।
ଫଟୋ, ଫଟୋ ବେଟା ଆକେ।
ବୋଲେ କି ଆର୍ ଆସେ ସେ ଆସେ।
ଶୁଣି ର। ଏବେ ଯାଇ କରି ସୋଚ କରବା ଆଇଲା କିଆ।
କୋନ ଏଟା
ସେଟା ଯାଇ କରି ଏବେ।
ଚାଉଲ ମିଲୁତନେ ମାରାଇ କରି ବଇନେ।
ଗୋଟେ ବାଣ୍ଡି ଲୋଡ ଆନଲେ 3 ଦିନ ଗୁଡ଼ାଇ ଆଣି ଏ ଗୁଡ଼ାଇ ବୈଠକ କରବା। ଇନ୍ଦ୍ରା ମାପା ଦେଖା ମୋର କି ଖାଇ
రోడ్డు బాధ్యత ఓకేనా? అలాగే మీరు కూడా రండి. రేపు రండి. రోడ్డుది ఒక
మండలం కొండిభ పంచాయతీ ఈరోజు నడిమివలస, డుంబ్రివలస గ్రామాల్లో పర్యటించడం జరిగింది. కాబట్టి జడ్పీటీసీగా నేను చూసినప్పుడు ఈ గ్రామాల్లో కనీస సౌకర్యాలు, పీవీటీజీలకి వందల వేల కోట్లు ఖర్చు పెడుతున్నామని ఒక పక్క చెప్తూనే ఢిల్లీ నుండి గల్లీ దాకా ప్రచారం అయితే జరుగుతుంది. కానీ ఇక్కడికి వస్తే వాస్తవానికి ఇక్కడ చూస్తే తాగడానికి నీళ్ళు లేని పరిస్థితి. ఇటువంటి దుర్భరమైన పరిస్థితుల్లో మా ప్రజానీకం గడుపుతున్నారు. ప్రభుత్వాలు చెప్పే వాదనలు వేరు, చెప్పే మాటలు వేరు. ఇక్కడ వచ్చి భౌతికంగా చూస్తే ఇక్కడ సమస్యలు వేరు. అందుకే ఈ నడిమివలస గ్రామంలో మంచినీటి సౌకర్యం కల్పించాలని ఖచ్చితంగా సంబంధిత RWS department వారికి కోరుతున్నాను. అలాగే జిల్లా కలెక్టర్ గారికి కూడా కోరుతున్నాను, కలెక్టర్ గారికి కూడా కోరుతున్నాం. చూస్తున్నాం ఇప్పుడే ఆ ట్యాంకు ఇవన్నీ ఊరు, ఇది చాలా పెద్ద గ్రామాలు, 100 కుటుంబాలు కలిగినటువంటి గ్రామం ఇది. ఈ 100 కుటుంబాలకు ఇక్కడ ఉంటే 300 జనాభా పైబడి ఇక్కడ ఉన్నారు. వాళ్ళు తాగడానికి నీళ్ళు లేదు. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ మంచినీటి సౌకర్యం కల్పించాలా, లేకపోతే ఈరోజు ఇదే ప్రజానీకం అందరితో అధికారుల దృష్టికి తీసుకెళ్ళి గట్టిగా ఆందోళన చేయవలసి ఉంటుంది. ఇప్పటికైనా స్పందించి ఈ గ్రామానికి పీవీటీజీలు కేటాయించిన నిధులతో పాటు ఐటీడీఏ నిధులు కూడా కేటాయించి ఇక్కడ ఖచ్చితంగా మంచినీరు, రోడ్డు, కరెంట్ స్తంభాలు, సీసీ డ్రైనేజీలు అన్నీ ఇవ్వాలని కోరుతున్నాం. అలాగే పక్కన డుమ్రివలస, ఈ రోజుకి అక్కడ రోడ్డు లేదు ఆ గ్రామానికి, అక్కడ కూడా రోడ్డు సౌకర్యం వేయాలని కోరుతున్నాం. ఈరోజు జెడ్పీటీసీగా నా ప్రయత్నం కూడా చేస్తున్నా. జెడ్పీటీసీ నిధులతో కేటాయించడం కానీ అవి ఏ మూలన కూడా సరిపోవు. ఈరోజు ప్రభుత్వం పెద్ద పెద్ద ఎత్తున ఇక్కడ లక్షల్లో కేటాయించి అభివృద్ధి చేయవలసినటువంటి సందర్భం ఎంతైనా ఉంది. ఆ రకంగా చేయాలనేది కోరడం జరుగుతుంది. లేకపోతే గిరిజన ప్రజానీకం అందరూ ఉద్యమిస్తారని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
చేయాలి. నడిమివలస గ్రామానికి మంచినీటి సమస్య పరిష్కారం చేయాలి. నడిమివలస గ్రామానికి మంచినీటి సమస్య పరిష్కారం చేయాలి. నడిమివలస గ్రామానికి మంచినీటి సమస్య పరిష్కారం చేయాలి. ఉపాధి హామీ పథకం తే తుమ్ కుర్బుం బోలే ఖాళీ కైలేసలే బుధారం లోపు తుమ్కే శాంక్షన్, బుధారం లోపు से శాంక్షన్ కాపీ ZPTC sanction करे ఉపాధి హామీ.
ଯାଇକରି ଜେଇ ସଙ୍ଗେ କଥା ବି, ଆଜି ఆదివారం కదా, ଯାଇକରି ఎస్టిమేషన్ ପକାଇକି କେତେ ଲାଗୁଛି జిల్లా పరిషత్ ఖాళీ ఖాళీ ఖాళీ.